ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఇక శంషాబాద్ గగన్ పహాడ్లో ఆర్టీఏ అధికారులు దాడులు చేశారు. బెంగళూరు నుంచి హైదరాబాద్ వచ్చే బస్సుల్లో తనిఖీలు చేశారు. నిబంధనలు పాటించని బస్సులపై కేసులు నమోదు చేశారు. దీనికి సంబంధించిన సమాచారం మా కరస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
ఆరంగర్ ప్రాంతంలో బండ్లగూడ ఆర్టీఏ అధికారులతో కలిసి TV nine జాయింట్ ఆపరేషన్ చేసింది. చూసుకోవచ్చు, ప్రస్తుతం మనం ఇటు ఆరంగర్ ప్రాంతంలోనూ ఇక్కడికి వచ్చేటువంటి ప్రైవేట్ బస్సులని అంటే ట్రావెల్ బస్సులు అన్నీ కూడా ఇటు ఆర్టీఏ అధికారులు మొత్తం కూడా పూర్తిగా తనిఖీలు చేస్తున్నారు. ఎందుకంటే నిన్న కర్నూలు శివారు ప్రాంతంలో ఘటన జరిగినటువంటి తర్వాత మాత్రం ఆర్టీఏ అధికారులు మొత్తం కూడా అలర్ట్ అయిన పరిస్థితి నెలకొంది. దాంతో ఆర్టీఏ అధికారులు అందరూ కూడా పూర్తిగా చెక్ చేస్తున్న పరిస్థితులు నెలకొన్నాయి. చూసుకోవచ్చు, బస్సులో ఎక్కువ ఒకసారి చెక్ చేసే ప్రయత్నం చేద్దాం ఆర్టీఏ అధికారులతోని. ప్రస్తుతం మనం ఒక ట్రావెల్ బస్ ఎక్కాం. చూసుకోవచ్చు, బస్సులో మొత్తం కూడా మనం నిన్న ఏ విధంగా అయితే చూసామో బస్సులో ఈ రోజు కూడా అదే విధంగా ఉంది. మొత్తం ఒక మనిషి పట్టే సందు మాత్రమే ఉంది, ఇంకో మనిషి మాత్రం తిరగటానికి కూడా ఇటు ప్లేస్ లేని పరిస్థితులు నెలకొన్నాయి. అంటే అదే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఈ గ్లాసును పగలగొట్టడానికి హ్యామర్స్ అనేవి కూడా ఏర్పాటు చేయాలి.
అది చూస్తున్నామండి, అదే చూస్తున్నాం.
అని ఎక్కడైనా హ్యామర్స్ కానీ ఏమైనా ఉన్నాయా?
హ్యామర్స్ లేవండి. హ్యామర్స్ లేవండి.
ఏమి హ్యామర్స్ లేవు.
హ్యామర్స్.
అంటే బస్సులో మాత్రం ఎలాంటి హ్యామర్స్ కూడా ఈ బస్సులో కూడా లేవు. ఇటు ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యాల నిర్లక్ష్యానికి మాత్రం చాలా ప్రాణాలు గత ప్రతి సంవత్సరం కూడా బలవుతున్న సందర్భాలు నెలకొంటున్నాయి. అయినా కానీ ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యాలు మాత్రం కళ్ళు తెరవని పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే నిన్ననే దాదాపు పంతొమ్మిది మంది చనిపోయినా కానీ ఇప్పటికి కూడా ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యాలు మాత్రం ఎలాంటి సేఫ్టీ ప్రమాణాలు మాత్రం పాటించని పరిస్థితులు నెలకొని చూసుకోవచ్చు. ప్రస్తుతం ఈ ప్రధాన హైవే మీద మాత్రం దాదాపు వందల కొద్ది వాహనాలు ఇటు బెంగళూరు కానీ ఇతర రాష్ట్రాల నుంచి హైదరాబాద్కు చేరుకుంటాయి. ఇక్కడికి వచ్చే వాహనాలు మాత్రం చాలా నిర్లక్ష్యంగా డ్రైవర్లకు కూడా ఎలాంటి సేఫ్టీ కానీ అంటే ఎలాంటి అనుభవం ఉన్న డ్రైవర్లను కూడా లే అందుబాటులో ఉంచడం లేదని కూడా ఇటు ఉన్నటువంటి అధికారులు అంటున్న పరిస్థితులు నెలకొన్నాయి. చూసుకోవచ్చు, ఇటు ట్రావెల్ బస్సు చూసుకుంటే మాత్రం అన్నీ కూడా మొత్తం కూడా ఇటు నాగాలాండ్ కానీ డయ్యూ డామన్ కానీ అంటే వేరే రాష్ట్రాలకు చెందిన రిజిస్ట్రేషన్తో ఉన్న బస్సులే ఉంటాయి. ఎందుకంటే మన దగ్గర రిజిస్ట్రేషన్ చేసే చలానాలు కానీ ట్యాక్సీలు కానీ చాలా కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి వేరే రాష్ట్రాలకు చెందిన బండ్లను మాత్రం ఇక్కడ ఇక్కడ తిరుగుతుంటాయని మాత్రం అధికారులు అంటున్న పరిస్థితులు నెలకొన్నాయి. సార్ చెప్పండి, ఇప్పటివరకు ఎన్ని బస్సుల్ని చెక్ చేశారు? అంటే బస్సులో ఎలాంటి ప్రమాణాలు పాటిస్తున్నారు?
ఇప్పటివరకు మనం ఒక యాభై బస్సులు చెక్ చేసాము. ఆ, అందులో ఒక సిక్స్ వెహికల్స్కి ఫైర్ ఎక్స్టింగ్విషర్ లేకుండే, ఆ, అదొక కేసెస్ బుక్ చేశాము. ఒక వెహికల్లో మా కమర్షియల్ గూడ్స్ ఉండింది, దాన్ని కూడా ఫైన్ వేసాము. అదండి.
కొంచెం ఆర్టీఏ అధికారులు మాత్రం ఇప్పటివరకు మాత్రం యాభై ప్రైవేట్ ట్రావెల్ బస్సులను చెక్ చేశానంటున్నారు. ప్రతి నెల కూడా చెకింగ్ అనేది ఉంటుంది, కానీ ప్రైవేట్ యాజమాన్యాలు మాత్రం చాలా నిర్లక్ష్యంతో వ్యవహరిస్తున్నారని కూడా ట్రాఫిక్ ఆర్టీఏ అధికారులు అంటున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ పి వెంకట్తో శ్రీధర్, టీవీ నైన్, హైదరాబాద్.